నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల నూట ముప్పై నాలుగు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వందల నలభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఇరవై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పన్నెండు వందల పది రూపాయల వద్ద, వంద గ్రాములు పన్నెండు వేల వంద రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఇరవై ఒక్క వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల తొంభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల మూడు వందల నలభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఎనభై ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు కువైటు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.